హాయ్ అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేనైతే పూస పూసల నెయ్యి అయితే ఎలా చేసుకున్నానో నేను మా ఇంట్లో అనేది చూపిస్తానండి. ఈ నెయ్యి చేయడం అయితే చాలా ఈజీ అండి. నేను స్టెప్స్ టు స్టెప్ అయితే మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ముందుగా ఒక్క లైక్ చేయండి. అలాగే వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు అయితే పెడతాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే మేకడండి. పెరుగు తోడు పెడతాం కదండి, పాలను తోడు పెట్టిన పైన వచ్చే పెరుగు ఇదండి, మేగడ అంటాం కదా. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. నేను ఇవి ఒక 15 to 20 days అయితే స్టోర్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను తక్కువ పెరుగు తోడు పెడతానండి, అందుకు నాకు కొంచెమే వచ్చిందనమాట. ఎక్కువ టైం పట్టింది. మీరు ఒకవేళ ఎక్కువ ఎక్కువ తోడు పెట్టుకుంటామన్న వాళ్ళకైతే చాలా ఫాస్ట్గానే అవుతుందండి ఇది. ఇందులో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని పాతకాలంలో ఎలా చేసేవారో మీకు తెలుసండి. ఇదిగోండి, దీన్నే చల్లకవ్వ అంటారండి. ఈ చల్లకవ్వతో అయితే తిప్పుకోవాలండి. ఇది మేము మా ఇంట్లోకి వచ్చేటప్పుడు అయితే కొనుక్కున్నానండి. అది ఇప్పుడు ఇలా యూజ్ అయిందనమాట. నాకు ఇలాగే అలవాటండి. ఏంటో మిక్సీలో పడతారండి. ఇప్పుడు మిక్సీలో పడితే ఏంటంటే నాకైతే బయటకు వచ్చేస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటానండి నేనైతే. అందుకనేసి ఇలా పట్టుకుంటాను. ఇలా చేసిన తర్వాత ఇదిగోండి, వెన్నపూస అయితే ఇలా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ రాలేదు, మాకు రాదు, ఇంత టైం పడుతుంది అంటే మిక్సీలో అయినా మిక్సీ పట్టేసుకోండి. ఈ వెన్నపూస అయితే అండి చూసారా, చాలా బాగుంది కదండి. ఇలా వెన్ననంతా కూడా ఒక బాక్స్లోకి అయితే తీసుకోండి. అదే ఒక గిన్నె అయినా ఏదైనా పర్లేదండి. ముందు దాన్ని అయితే సెపరేట్ చేసుకోవాలన్నమాట. కృష్ణుడికి వెన్నంటే ఇష్టం అంటారు కదండి, ఎందుకో అనుకున్నాను. అది చాలా బాగుంటుంది అనమాట. వెన్నపూసను చూస్తుంటేనే చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. దీన్ని మనం ఫేస్కి వాడొచ్చండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో కాళ్ళకి చేతులకి కూడా రాసుకుంటారండి. లిప్స్ పగిలిన అటువంటి వాటికి కూడా ఈ వెన్నపూస అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ నెయ్యి అనేది కూడా మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకుంటే చాలా కెమికల్స్ అవి ఇవి ఉంటాయి కదండి. మంచిది ఉండదు అంటారు, ఆయిల్తో తయారు చేసింది అది ఇది అంటారు కదండి. అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలాగ పాలు కొనుక్కు తెచ్చుకుని మంచిగా ఇలా నెయ్యి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. ఇలా మొత్తం తీసానండి నేను. తీసేసి దీన్ని అయితే 2 టైమ్స్ అయితే వాటర్లో వాష్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకుంటే స్మెల్ అనేది రాదండి, నెయ్యి అనేది సువాసన వస్తుంది. ఈ నెయ్యిలో నేనైతే స్మెల్ కోసం అయితే ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తానండి. మంచి సువాసన అయితే వస్తుందండి అది వేయగానే. ఇప్పుడు బౌల్ ఒక గిన్నె పెట్టుకొని ఆ నెయ్యి వెన్నపూస అంతా కూడా ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఉన్నా కానీ కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచి తర్వాత సిమ్లో అయితే పెట్టేయండి. జాయిగా అవుతుంది. మనం వేరే పనిలో ఉన్నా కానీ దానికి అదే అవుతుందండి. ఇదైతే కొద్దిసేపు ఉన్నాక చూసారండి, ఒక 2 మినిట్స్కి ఇలాగా నురగ నురగ అయితే ఫామ్ అవుతుంది అనమాట. ఇలా ఫామ్ అవుతున్నప్పుడే మనం ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగంటది అనమాట అండి. మాడనేది ఉంటుంది కదా, చాలా మంచిగా వస్తుందండి. స్మెల్ కూడా బాగుందనమాట. నెయ్యి అయితే జాయిగా ప్రిపరేషన్కి రెడీ అయిపోతుంది చూసారండి. సెపరేట్ అవుతుంది, వైట్ కలర్లో వస్తుంది చూసారా, ఆయిల్లా తేరుకుంటుంది. ఈ స్టేజ్లో చూసారండి ఎంత జిగురుగా అయితే ఉందో మనకి నెయ్యి అనేది. మనం ఇంట్లో కాసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. ఈ నెయ్యిని ఇలా మంచిగా మరగబెట్టుకోవాలండి. మనం ఎంత ఎక్కువగా మరగబెట్టుకుంటే నెయ్యి అంత బాగుంటుందండి. అలా అని మరీ బ్లాక్ కలర్లో కాదండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే రానివ్వండి, సరిపోతుందండి. నేనైతే ఇంగోండి ఈ స్టేజ్ కంటే కూడా ఇంకొంచెం స్టేజ్ అయితే మారాలి. అడుగున మాడనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే అవుతుందండి. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. చూసారండి, ఇందాకడ మీద ఇప్పుడు ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇలా ఉండగా దింపితే ఏంటంటే నెయ్యి అనేది పచ్చి వాసనలా వస్తుందండి. ఆ నెయ్యి అంతగా నాకు నచ్చదు, ఎస్పెషల్లీ నాకు నచ్చదండి. నెయ్యి అయితే ప్రిపరేషన్కి ఇంకొక 2 మినిట్స్లో అయితే అయిపోద్దండి. ఇది 2 మినిట్స్ కూడా పట్టదండి, ఒక్క 1 మినిట్లో అయిపోతుంది. చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ మీకు కలర్ చేంజ్ అవుతుంది కదండి, చూపిస్తున్నాను. ఆ బబుల్స్లా వచ్చేయడం వల్ల మీకు కనిపించట్లేదని నేను స్పూన్తో అలా అంటున్నానండి. ఇంకా నెయ్యి అయితే